హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to mom's food eating kids. మేము చిన్నగా ఉన్నప్పుడు అలాగే 90s కిడ్స్కి ఏదైనా స్నాక్ ఉందంటే ఇవి మసాలా బొరుగులండి. చాలా బాగుంటాయి. ఒక రూపాయి ఎత్తుకెళ్తే షాప్కి ఒక ప్యాకెట్ కొనుక్కొని చాలా ఇష్టంగా తింటారు. అంత బాగుంటాయి వీటి టేస్ట్. చాలా సింపుల్గా కూడా అయిపోతాయి. ఒక్కసారి చేసి పెట్టుకోండి, 15-20 రోజులు ఫ్రెష్గా తినేయచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ మసాలా బొరుగులు. ఇవి చేయడానికి ఇలా ఒక కడాయిని తీసుకొని ఒక 8 కప్పుల మరమరాలు వేసుకోండి. బొరుగులు అంటాం కదా అవి. ఇక్కడ బొరుగులు అనేవి కొంచెం మెత్తగా ఉన్నాయి, అందుకని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు ఫ్రెష్ వాడుకునే పని అయితే అలాగే చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బొరుగుల్ని మంటని సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ వేయించొద్దండి, మాడిపోతాయి. 2-3 నిమిషాల తర్వాత బొరుగులు అనేవి ఇలా రంగు మారిపోతాయి, అలాగే ఫ్రై అయ్యి ఉంటాయి. ఈ టైంలో స్టవ్ ఆపేసి వీటిని కొంచెం గోరువెచ్చగా అవనివ్వండి. వేడి మీద కొంచెం మెత్తగా ఉంటాయి, కానీ చల్లారిపోయేసరికి బాగా క్రిస్పీగా తయారవుతాయి. ఇలా ఉండాలి బొరుగులు అనేవి. వీటిని తీసి ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక అరకప్పు వేరుశనగపప్పు వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పల్లీలు అనేవి బాగా క్రంచీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. పల్లీలు వేయించడంలోనే రుచి ఉంటుందండి. ఇవి బాగా కొంచెం నిదానంగా ఫ్రై చేసుకోండి, మంచి రంగు వచ్చే వరకు. పల్లీలు ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక 6-7 వెల్లుల్లిపాయల్ని ఇలా కొంచెం కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలని కూడా వేసుకొని ఈ రెండింటిని ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి ఇలా వేగిపోయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు వేసుకోండి. చట్నీకి వాడతాం కదా అవి. వీటిని కూడా బాగా ఫ్రై చేయండి ఒక నిమిషం. ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి, చాలా బాగుంటాయి మధ్య మధ్యలో తినేటప్పుడు. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని ఈ పోపంతా బాగా మంచి క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోండి. పోపు ఇలా వేగిపోయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక half teaspoon chaat masala powder వేసుకోండి. ఇది మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అలాగే ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి, సరిపోతుంది. ఎక్కువ వేయొద్దు, మరమరాల్లో ఉప్పు అనేది ఉంటుంది కదా. ఇప్పుడు ఒక్క నిమిషం ఇలా కలుపుకొని స్టవ్ ఆపేసేయండి, లేకపోతే మసాలాలు మాడిపోతాయి. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత వేయించి పెట్టుకున్న బొరుగుల్ని కూడా వేసేసుకొని ఈ మసాలా అంతా ఈ బొరుగులకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఇలా కష్టంగా ఉంది అనుకుంటే చేత్తోటి కలిపేసుకోవచ్చండి. ఇలా అంతా కలుపుకుంటే అంతే, చాలా సింపుల్గా మసాలా బొరుగులు అనేవి రెడీ అయిపోతాయి. ఇలా చేసుకున్నవి ఒక బాక్స్లో వేసి పెట్టుకోండి, గాలి తగలకుండా. 10-15 రోజులు ఫ్రెష్గా ఉంటాయండి బాగా. ఇలా చేసుకొని పిల్లల స్నాక్స్కి కానీ లేదా స్నాక్ బాక్స్లో కానీ చాలా బాగా ఉపయోగపడతాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.